Hello friends, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్లో అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందండి. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారండి. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ PDF apply link కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీడియోని చివరి దాకా చూసి అప్లై అయితే చేసుకోండి.
ఇక్కడ చాలా రకాల ఉద్యోగాలు ఉన్నాయండి. అన్నీ కూడా అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ బేసిస్ మీద భర్తీ చేస్తున్నారు. డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్లో post graduation degree in social work, sociology, development, human rights, public administration, అలాగే సైకాలజీ, సైక్రాట్రీ ఇలాంటి ఏదైనా కోర్సెస్ చేసి 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. కాంట్రాక్ట్ బేసిస్ మీద 45,000, 44,023 శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. డేటా ఎంట్రీ ఆపరేటర్కి సంబంధించి ఒక వ్యాకన్సీ ఉంది. 12th pass అర్హత, కంప్యూటర్ నాలెడ్జ్ కానీ ఏదైనా సర్టిఫికేషన్ కానీ ఉంటే పెట్టచ్చండి, లేకపోయినా కూడా ప్రాబ్లం లేదు. కాంట్రాక్ట్ బేసిస్ మీద 13,240 శాలరీ అయితే ప్రొవైడ్ చేస్తారు. Social work cum early childhood ఎడ్యుకేటర్కి సంబంధించి any graduates like BA in social work, sociology, social science ఇటువంటి కోర్సెస్ చేసి ఏదైనా ఎన్జిఓస్లో కానీ ఎక్కడైనా వర్క్ చేసింటే 2 ఇయర్స్ ఓకే. లేదంటే 1 ఇయర్ అనేది ఏదైనా ఇన్స్టిట్యూట్స్లో, చిన్నపిల్లలు ఉండే ఇన్స్టిట్యూట్స్లో కానీ ఇక్కడ చదువుకొని ఎంఎస్ ఆఫీస్ సంబంధించిన ఏదైనా నాలెడ్జ్ ఉంటే 18,536 శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒక వ్యాకన్సీ ఉంది. కాంట్రాక్ట్ బేసిస్లో ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు. చిల్డ్రన్ హోమ్లో స్టోర్ కీపర్ కమ్ అకౌంటెంట్కి సంబంధించి గ్రాడ్యుయేట్ ఇన్ కామర్స్ కానీ మ్యాథమెటిక్స్ కానీ డిగ్రీ కానీ మ్యాథమెటిక్స్ డిగ్రీ చేసిన వాళ్ళు అట్లీస్ట్ 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్నా లేకపోయినా కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. 18,536 శాలరీ ఇస్తారు. కుక్ ఉద్యోగాలు ఉన్నాయి. హెల్ప్ కమ్ ఏదైతే నైట్ వాచ్మెన్ సంబంధించిన ఉద్యోగాలు ఉన్నాయి 3. సో హౌస్ కీపర్ 2 వ్యాకన్సీస్ ఉన్నాయి. ఎడ్యుకేటర్ 3 వ్యాకన్సీస్ ఉన్నాయి. సో ఇవన్నీ అవుట్ సోర్సింగ్ బేసిస్ మీద భర్తీ చేస్తారు. ఈ ఎడ్యుకేటర్ ఉద్యోగాలు మాత్రం పార్ట్ టైం జాబ్ అండి, ఫుల్ టైం చేయాల్సిన అవసరం అయితే లేదు. బీఎస్సీ, బీఈడి, మ్యాథమెటిక్స్ ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే పెట్టచ్చు, లేకపోయినా కూడా ప్రాబ్లం లేదు. 10,000 శాలరీ ఇస్తారు. మనకు art cum craft cum music టీచర్కి సంబంధించి పార్ట్ టైం వ్యాకన్సీస్ 3 ఉన్నాయి, 10,000 శాలరీ ఇస్తారు. నెక్స్ట్ పీటీ ఇన్స్ట్రక్టర్కి సంబంధించి 3 వ్యాకన్సీస్ ఉన్నాయి, 10,000 శాలరీ అయితే ఇస్తారు. ఇది మనకు విజయనగరం జిల్లాలో రిలీజ్ చేసిన నోటిఫికేషన్ అండి. ఇతర జిల్లాల్లో కూడా ఇటువంటి నోటిఫికేషన్స్ రిలీజ్ చేస్తున్నారు. మీ జిల్లాకు సంబంధించిన పేరుని అయితే కామెంట్ చేయండి. మీ జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చినప్పుడు అప్డేట్ అయితే ఇస్తాను. సో విజయనగరం జిల్లాలో ఏదైతే శిశు సంక్షేమ శాఖకు సంబంధించి ఆధ్వర్యంలో డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్కి సంబంధించి అలాగే చిల్డ్రన్ హోమ్స్లో ఏదైతే ఖాళీలు ఉన్నాయో వాటిని అయితే భర్తీ అయితే చేస్తున్నారండి. అన్ని జిల్లాల్లో ఇటువంటి నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అవుతున్నాయి. సో ప్రజెంట్ అయితే విజయనగరం జిల్లాకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. 25 to 42 years ఉండే అందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీకి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంది. 21 సెప్టెంబర్ వరకు అప్లై, 20 సెప్టెంబర్ వరకు అప్లై చేసుకోవడానికి టైం అయితే ఇవ్వడం జరిగిందండి. దీనికి సంబంధించి recruitment notification for the post of అని చెప్పి మీరు ఒక ఎన్వలప్ కవర్ మీద ఈ పేరు recruitment notification for the post of Contractual outsourcing part time under Mission Vatsalya అని చెప్పి రాసి రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపించినా ఓకే. లేదు మేము డైరెక్ట్గా అప్లికేషన్ ఫామ్ సబ్మిట్ చేస్తామంటే డైరెక్ట్గా కూడా అప్లికేషన్ ఫామ్ అనేది సబ్మిట్ చేయొచ్చు. ఎక్కడ అంటే District Women and Child Welfare Empowerment Office, first floor, Collector Complex, Vizianagaram 535003. ఈ అడ్రస్లో మీరు ఈ అప్లికేషన్ ఫామ్ కూడా మనకు అఫీషియల్ సైట్లో పెట్టడం జరిగింది, మీకు చూపిస్తాను. ఇది అఫీషియల్ సైట్ అండి, విజయనగరం డిస్టిక్ సంబంధించి. సో ఇక్కడ మనకు paper clipping, notification PDF, application form పెట్టడం జరిగింది. 21st September end date అన్నారు, అందుకే నేను 21st September అని మెన్షన్ చేశాను. సో అప్పటి లోపల మీరు దరఖాస్తు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. 20 సెప్టెంబర్ లోపలే మీరు అప్లికేషన్ పంపించడానికి ట్రై చేయండి. సో ఇంట్రెస్ట్ ఉండే క్యాండిడేట్స్ అప్లై చేసుకొని ట్రై చేయొచ్చు. దీనికి సంబంధించి ఎగ్జామ్ కండక్ట్ చేయరు, జస్ట్ ఇంటర్వ్యూ, అలాగే మీ ఏదైతే విద్యార్హతల్లో ఉండే మార్క్స్ ఆధారంగా భర్తీ చేస్తున్నారు. ఎటువంటి ఫీజు కూడా లేదండి, ఉచితంగా అప్లై చేసుకోవచ్చు ప్రతి ఒక్కరు కూడా. So interested candidates apply link కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అప్లై చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.